బియ్యం చేసుకొని తినాల్సిందంటే రాగులు జొన్నలు కూడా మాయమైపోయాయి ఇప్పటికి. The only reason we have them is ఈజీగా ఉన్నాయి కాబట్టి. కొర్రలు, సామెలు, అరికలు ఇవన్నీ మాయమైపోయాయి. ఎందుకంటే దానికి మిల్లులు లేవు. బియ్యం చేసుకోవాలంటే దంచాలి, లేకపోతే విసరాలి. ఎవడు దంచుతాడు, ఎవడు విసురుతాడు? అందుకే మెల్లిమెల్లిగా అవి మాయమైపోయాయి. కానీ నిజంగా దానిని చిన్న మిక్సీతో మళ్ళా బియ్యం చేసుకోవచ్చు అని మేము ప్రాయోగికంగా చేసి చూపించాము. ఇప్పుడు చాలామంది రైతులకి ఆ మిక్సీలను కూడా అందజేస్తున్నాము. ఇప్పుడు ప్రజలకి, రైతులకి పెంచటము సులభమే, బియ్యం చేసుకోవటము సులభం. మీరు కూడాను డబ్బులు లేవు మాకు, మేము పేదవాళ్ళం పేదవాళ్ళం అంటే నేరుగా వెళ్ళి రైతుల దగ్గర ధాన్యం కొనుక్కోండి. మీరే మీ ఇంట్లోనే ధాన్యం తయారు బియ్యం తయారు చేసుకోవచ్చు. చాలా సులభం. యూట్యూబ్లో అది కూడా వేశాం, అందరూ చూసి నేర్చుకోవచ్చు. చాలా సులభం. అంటే మన ఈ పెద్ద పెద్ద మిషన్ల దగ్గరికి వెళ్ళాల్సిన లేదు. ఈ వరి బియ్యం కూడాను మీరు పండించిన తర్వాత బియ్యం కావాలంటే వడ్లని మిషన్కి ఇస్తే మీరు ఒక టన్ ఇస్తే మీకు మళ్ళా దాదాపు వెనక ఐదు వందల కేజీ వెనక్కి ఇస్తాడు, అందులో రెండు వందల కేజీలు నొక్కేస్తాడు. అంటే ఈ పెద్ద పెద్ద మిషన్ వాళ్ళు చాలా మోసాలు చేస్తున్నారు. పెంచేవాడు కన్జ్యూమర్ ఇద్దరికీ మోసం, మధ్యవర్తులు. ఇలా టెక్నాలజీ మధ్యలో వచ్చేస్తే మోసాలు ఎక్కువైపోతుంటాయి. సో మనకి ఈ పెద్ద పెద్ద టెక్నాలజీ అవసరం లేదు. మనకు కావాల్సింది మనం పెంచుకోవటం, మన ఇళ్ళలోనే తయారు చేసుకోవటం, మన చేతులతోనే వంట చేసుకోవాలి. మళ్ళా మధ్యలో రెండే నిమిషాలు నూడిల్స్ తినండి, అమ్మ అవసరం లేదు, నాన్న అవసరం లేదని ప్రకటనలు విని సోంబేర్లం అయిపోయి మన వంటలు మనం చేసుకోకుండా ఊరికే వేడి నీళ్ళలో ఇది వేయండి, రెడీ రెడీమేడ్ ఫుడ్ల కోసం. ఇంకా అంతెందుకు, అమెజాన్లో ఆర్డర్ చేయండి, జొమాటోలో తెప్పించుకోండి, పిజ్జాలు తినండి, బర్గర్లు తినండి అని ప్రకటనల మీద ప్రకటనలు చూసి చూసి అందరూ ఇంట్లో వంటింటిని మర్చిపోయారు. బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూంలో వచ్చేసారు. అంటే ప్రజలు ఇప్పుడు ఒంటికి పోయేసేదానికి వస్తే తట్టుకోలేక వెంటనే టాయిలెట్ పక్కనే ఉండాలన్నమాట, బెడ్ నుంచి పక్కకి. నరాల దౌర్బల్యం వచ్చేస్తుంది. అదేమిటి బెడ్రూమ్లో టాయిలెట్లో నేను ఆలోచిస్తున్నా, అక్కడే పడుకుంటాం, అక్కడే కక్కస్ చేయటం, ఎంత అన్హైజీనిక్ అది. అంటే మనకు ఉచ్చల్ని గట్టిగా పట్టుకునేదానికి శక్తి లేకుండా పోయింది. తుమ్మితే ఉచ్చలు వచ్చేస్తాయి, నవ్వితే ఉచ్చలు వచ్చేస్తున్నాయి. బాబు బాబు, అందుకే టాయిలెట్ పక్కనే ఉండాలి. ఆ జపాన్లో బెడ్ కిందనే టాయిలెట్ పెట్టేస్తున్నారట.
This is technology for you. అరే గట్టిగా ఎప్పుడు కావాలంటే ఇరవై ఐదేళ్ళకే ఈ ప్రాబ్లం, ముప్పై ఏళ్ళకే ప్రాబ్లం వస్తుంది. ఇంకా అరవై ఏళ్ళు అయితే ఇంక ప్రోస్టేట్ ప్రాబ్లం, ఈ ప్రాబ్లం, ఆ ప్రాబ్లం, తట్టుకోలేము తట్టుకోలేము. ఇవన్నీ మీరు ఆ కాఫీలు, టీలు, పాలు, చక్కెర ఆపు చేస్తే ఆరు వారాల్లో బాగా అయిపోతాయి. ఆరు వారాలు, సిక్స్ వీక్స్ ఇవాళ నర్వ్స్ టైట్ అండ్ అప్. దానికి తోడు కొన్ని కషాయాలు అయినాయి, పుస్తకంలో రాసాము చూడండి. అర్థమవుతుందా నేను చెప్పేది? అంటే మీరు ఈ డాక్టర్ దగ్గరికి ఏమంటున్నారు, ఇది ఆపరేషన్ చేయాలి, ఇది చేయాలి, అది చేయాలి, ఇది బాగా కాదు, అది బాగా కాదు, మీ తలలో నూరిపోస్తున్నారు. అవుదా, ఇది బాగా కాదా, అవునా, ఇట్లేనా, ట్యాబ్లెట్ తీసుకోవాలా అని మీరు ఏం చేయాలో తెలియక ట్యాబ్లెట్ తీసుకుంటూ ఇంకా వేరే రోగం, ఇంకా వేరే రోగం, ఇంకొక ట్యాబ్లెట్, ఇంకొక ట్యాబ్లెట్. అంటే ఆరోగ్యాన్ని ఎలా దేహంలో అనుష్ఠానం చేసుకోవాలి అని తెలియక, మనం తింటున్న పదార్థాల్లోనే మన ఆరోగ్యం ఉంది అని మనకు అర్థం కాక, ఈ పుస్తకాలు, ఈ టీవీలు, ఈ మాధ్యమాలు చెప్పే విషయాల్ని నమ్మాలో నమ్మకపోవటం తెలియక తికమకమవుతూ అల్లకల్లోలమై మనసు వికారాల్లో తేలియాడుతున్నది ఈ ప్రపంచంలో ఉన్న మానవ జాతి. ఇంకేమీ లేదు, దిక్కు తెలియట్లేదు మనకు. ఇలాంటి పరిస్థితుల్లో ఎందుకు ఇంత భయంకరమైన రోగాలు చిన్న చిన్న పిల్లలకు వస్తున్నాయని ఆలోచిస్తే, యాక్చువల్లీ నేను నైన్టీన్ ఎయిటీ సెవెన్ ఫస్ట్ అమెరికాకి వెళ్ళినప్పుడు ఒక చిన్న పాప ముట్టవటం గమనించినప్పుడు ఈ విషయాలన్నీ కూర్చొని ఆలోచించాల్సిన అవసరం వచ్చింది నాకు. ఏమిట్రా బాబు, అమెరికాలో ఆడపిల్లలు తొమ్మిది సంవత్సరాల నుంచి ఆరు సంవత్సరాల లోపలే ముట్టవుతున్నారు, ఎందుకు అయింది ఇలాగా అని ఆలోచిస్తే పాలల్లో ఉంది రోగం అని తెలుస్తుంది. ఆ విషయం, ఆ ఘటన నుంచి మొత్తం ప్రపంచంలో రోగాలన్నీ నిజంగా ఎందుకు వస్తున్నాయని ఆలోచించబడితే ఒక వారంలో నాకు అర్థమైపోయింది. This is all that is, ఇంకేమీ లేదు. ఈ మోసాలన్నీ ఈ కంపెనీల వల్ల వాళ్ళు తయారు చేసుకుంటున్న పదార్థాల్ని అమ్మేదానికి కావాల్సిన సరంజామా వాణిజ్యీకరణద ఒత్తడ వల్ల మనకి భోగ రోగాలన్నీ వచ్చేసాయి, అంతే, ఇంకేమీ లేదు. చాలా సింపుల్. అంటే నాకు అప్పుడే అర్థమైపోయింది, మళ్ళా మనమంతా మన పూర్వీకులు పెంచుతున్న ధాన్యాన్ని తినడం మొదలు పెడితే మన రోగాలు బాగవుతాయి. సో అప్పటి నుంచి ఇరవై ఐదు సంవత్సరాల క్రితం వెనక్కి వచ్చి పది సంవత్సరాలుగా ఈ ప్రయోగాలన్నీ చేసి ఈ రోగాలు బాగా బాగవుతున్నాయని నిర్ధారించుకున్న తర్వాత అందరికీ చెప్పడం మొదలుపెట్టాను. పల్లె పల్లెకు వెళ్ళడం మొదలుపెట్టాను. ఎందుకంటే నేను చెప్పిన విషయం వ్యవస్థకు విద్ధ విరుద్ధంగా ఉండడం వల్ల అది ఎవరు చెప్పేదానికి వీలు కావట్లేదు అన్నమాట. ఇప్పటికీ చాలామంది డాక్టర్లు తమ రోగాల్ని బాగు చేసుకుంటున్నారు, కానీ బయటకు వచ్చి చెప్పేదానికి కష్టం అవుతుంది.
పాలు మంచిది కాదని చెప్పుకోలేము. This is the problem. కానీ మీరందరూ మీ ఆరోగ్యం కుదటపడాలంటే ఈ పదార్థాలని ఖచ్చితంగా ఇప్పుడు కాకపోయినా అంచెలంచెలుగా మన సార్ చెప్పినట్టు, I'm so happy actually. ఆయన ఎంత ఓపెన్గా ఎంత క్లియర్గా చెప్పాడో నేను అక్కడ కూర్చొని ఆశ్చర్యంగా వింటున్నాను. ఆయన ఎంత ప్రామాణికంగా చెప్పాడు చూసారా? ఎంత పెద్ద ఆయన నాలుగు సార్లు తింటున్నాను, ఇప్పుడు రెండు సార్లకు వచ్చాను, ఇంకొకసారి తింటాను అంటే ఉన్నది ఉన్నట్టు ఇంత పెద్ద సభలో ఎంత క్లియర్గా చెప్పాడు అంటే ఆ పట్టుదల ఉంది ఆయన. ఇప్పుడు కాకపోతే రేపు, రేపు కాకపోతే మర్నాడు ఆఫ్ చేస్తాను, ఆరోగ్యం కావాలి అనే తపన ఆయనలో మనకు కనిపిస్తుంది అన్నమాట. సో అందరూ ఆయన ఉదాహరణని ఫాలో చేస్తే గ్యారంటీ ఆరు నెలల్లో ఆసుపత్రులు మీ తణుకులో పెరగటం పోయి ఆసుపత్రులు సగానికి సగం తగ్గిపోతాయి అనే దాంట్లో ఏ సందేహము లేదు నాకు. గట్టిగా కొట్టండి చప్పట్లు, ఎందుకు భయం? అంతే కదా, మనమందరం ఆరోగ్యంగా ఉండాలా ఉండకూడదా? అదే కదా మన ముఖ్య ఉద్దేశం. ఎంత డబ్బులు ఉంటే ఏం చేసుకుంటారు మీరు? డబ్బులు తింటారా? డబ్బులను తిని ఎవ్వరూ జీవించలేరు. ఆహారం, నిజమైన ఆహారం, ఆరోగ్యపూరితమైన ఆహారం, ముందు తరాలకు కావాల్సిన ఆహారం ఈ సిరిధాన్యాలే, ఇంకేవీ లేవు, ఇంకేవీ లేవు. ప్రపంచంలో మీరు అంతా వెదికినా ఈ సిరిధాన్యాలే. యాక్చువల్లీ కొర్రల్ని ఇటాలియన్ మిల్లెట్ అంటారు, ఇటలీలో ముందు తినేవాళ్ళు. అండుకొర్రలు అమెరికన్ మిల్లెట్ అంటారు, అమెరికా వాళ్ళు ముందు తినేవాళ్ళు. కోడో మిల్లెట్ హిమాలయన్ మిల్లెట్ అంటారు అరికల్ని. ఊదల్ని జాపనీస్ మిల్లెట్, రష్యన్ మిల్లెట్ అంటారు. లిటిల్ మిల్లెట్ సామెల్ని ఆఫ్రికన్ మిల్లెట్ అంటారు. అంటే ఈ పదార్థాలు ఆయా ఖండాల్లో ఆయా దేశాల్లో ముందు ప్రజలందరూ తినేవాళ్ళు. మెల్లిగా ఈ కంపెనీలు అంచెలంచెలుగా వీటిని నిర్నామం చేసుకుంటూ వచ్చాయి. మన అదృష్టం కొద్దీ ఇరవై సంవత్సరాల క్రితం నేను వెనక్కి వచ్చినప్పుడు ఇవి కూడాను నిర్నామం దశలో ఉండిండేవి. మళ్ళా నన్ను వెనక్కి తీసి పెంచి కొంత ఎక్కువగా పైర్లు పెంచుకొని రోగులకి ఇచ్చి బాగవటం గమనించి మళ్ళా రైతుల దగ్గరికి వెళ్ళి పల్లె పల్లెకి ఇది పెంచండి అయ్యా మేమే తీసుకుంటాం అని చెప్పి తీసుకొని రైతుల నుంచి పేషెంట్లకు ఇచ్చి బాగవటం గమనించి, ఇలా రైతుల్లో పేషెంట్లు ఉన్నారు వాళ్ళు బాగవటం గమనించి వాళ్ళు పెంచడం మొదలుపెట్టి మొత్తం పది సంవత్సరాల్లో కర్ణాటక ఎంత ముందంజ వేసిందంటే గవర్నమెంటే కృషి ఇలాకా నుంచి ప్రతి నెల ప్రతి సంవత్సరం విత్తనాల్ని ఇప్పుడు సరఫరా చేస్తున్నారు. ప్రతి సంవత్సరం సిరిధాన్య మేళా అని ప్రతి జిల్లాలో తయారు చేస్తారు. ఇన్ఫ్యాక్ట్ ఇంటర్నేషనల్ సింపోజియం చేశారు మూడు సంవత్సరాలు. మొన్ననే జనవరి ఇరవయో తేదీ నేను కీనోట్ స్పీకర్గా పిలిచారు, సిరిధాన్యాల గురించి మాట్లాడండి. అలాంటి ఇప్పుడు అక్కడ తయారైన ధాన్యమే నేను గడిచిన సంవత్సరం అంతా ఆంధ్రాలో తిరుగుతూ ఉంటే అక్కడి నుంచి సరఫరాజు అవుతుంది. తమిళనాడు వాళ్ళు మొదలుపెట్టారు. ఇంకా మన రాష్ట్రాల్లోనూ తెలంగాణ ఆంధ్రాలోనూ ఇవి పెంచేదానికి ఎవరైనా పెంచవచ్చు, చాలా సులభం. ఇంకా మీకు ఒక ఇంచు బోరు ఉందంటే మూడు పంటలు తీయచ్చు అండుకొర్రలు. ఇప్పుడు అండుకొర్రలకు ఎక్కడ లేని విలువ వచ్చేసింది. ఎందుకంటే అండుకొర్రల్లో ఉన్న ఈ పీచు పదార్థం మీ దేహంలోని అన్ని అంగాలను శుద్ధం చేస్తుంది, అద్భుతంగా పనిచేస్తుంది. అండుకొర్రలు ఎంత రుచిగా ఉంటాయి, దోశలు, ఇడ్లీలు, రొట్టెలు, అన్నము. ఓన్లీ డిఫరెన్స్ నానబెట్టాలి. సో ఇలా మనం ఈ పదార్థాల వైపు మొగ్గు చూపితే మన రైతులు బాగుపడతారు. సో రైతులు పెంచే పదార్థాలకు విలువిస్తే కదా వాడికి కొద్దిగా డబ్బు దొరుకుతుంది. మనం ఇంతవరకు ఏం చేసాం, వాళ్ళు పెంచే పదార్థాలు అయ్యో నువ్వులు తింటే నల్లగైపోతావు, కొబ్బరి తింటే కొలెస్ట్రాల్ వస్తుంది, ఊరగాయలు తింటే బీపీ వస్తుంది అని చెప్పి వేరు.